Hello friends, welcome to Gnana street food vlogs. ఇప్పుడైతే మనం వేలూరులో ఉన్నామన్నమాట. ఇక్కడైతే అన్నగారు ఫోర్ట్ కాడైతే అంబులు అయితే అమ్ముతున్నారు. చాలా ఫేమస్ ఇక్కడ. ఇది వచ్చి రాగి ముద్ద అనమాట, గట్టిగా ఉంటుంది. దీంతోనే అంబులు తయారు చేస్తారు. ఇది వచ్చి మజ్జిగ అనమాట. చూడొచ్చు మీరు, ఇక్కడైతే అంబులు అయితే ఉంది. అంబులు వచ్చి గ్లాసులో అయితే ఆనియన్స్ వేసి మిక్స్ చేసిన అంబుల్ని వచ్చి పోసిస్తారనమాట. మళ్ళీ అంబులు పోసిన తర్వాత పైన అయితే ఆనియన్స్ వేసిస్తారు. ప్రైస్ వస్తే ఇరవై రూపాయలు, చాలా తక్కువ రేటుకే వస్తుంది. అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది అమృతం మార్గం అనమాట. చాలా మంది వచ్చి ఇక్కడ తాగుతూ ఉంటారు అంబులి. చాలా చోట్ల అయితే ఉంటాయి ఇక్కడ అంబులు బండ్లు పెట్టుకొని అమ్ముతుంటారు. ఒక ఈ అంబులు ఇరవై రూపాయలు, కానీ మనకి ఫ్రీగా అయితే పికల్స్ ఉంటాయి. అట్లాగే ఇక్కడ మామిడికాయ, ఊడబెట్టిన మామిడికాయ, ఉప్పు కారం వేసిన మామిడికాయ, అట్లాగే ముల్లంగి, మసాలా ముల్లంగి, అట్లాగే ఉప్పు ఉప్పులో ఫ్రై చేసిన బఠానీలు చూడొచ్చు మీరు ఎన్ని రకాలైతే ఉన్నాయి ఇక్కడ. కారంలో ఫ్రై చేసిన కాకరకాయ ఇక్కడ చూడొచ్చు మీరు, కీరకాయ, బఠానీలు, బెండకాయ ఫ్రై, ఊరగాయలు కూడా ఉన్నాయి. ఫ్రంట్లో చూసినట్టయితే బాటిల్ అయితే ఊరగాయలు కూడా ఉన్నాయి. చాలా రకాలైతే ఉంటాయన్నమాట. కానీ ఒక్కొక్క పీస్ తింటూ మనం అంబులి తాగుతూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో అయితే చాలా కష్టపడి అయితే తీసినాను. ఎండలో చాలా ఘోరంగా ఉన్న ఎండలు ఎండలో కూడా నేను ట్రావెలింగ్ చేస్తూ తీస్తున్నాను. దయచేసి నా కష్టాన్ని గుర్తించండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే నాకు సపోర్ట్ చేయండి. జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయిపోండి.